Hello guys, welcome back to my channel mom and Mokshi vlogs. Video చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నైట్ 9 o'clockకి వంట చేస్తున్నాను అనమాట. ఎందుకో తెలుసా, కేరళ నుంచి ఆంధ్రాకి వస్తున్నాం. అదేనండి, సంక్రాంతికి వస్తున్నాం అనమాట. అట్లీస్ట్ వన్ డే అయినా ట్రైన్లో ఉండాలి. సో మూడు పూటలకి ఎప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఎందుకో ట్రైన్లో ఫుడ్ అంటే నాకు అసలు నచ్చదు. బయట ఫుడ్ కూడా అసలు బాగోదు కదా. సో బాబుకి కూడా ఇంట్లో ఫుడ్ పెడితే మంచిదని చెప్పి ఎప్పుడు రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా లగేజ్లు అవి అయితే ముందు రోజే ప్యాక్ చేసి రెడీగా ఉంచుకున్నాము. ఇంకా మా మోక్షి అయితే ఆటో బుక్ చేసేలోపు ఆడినెక్కడ వదిలేస్తామనేసి చాలా ఏడ్చాడు. ఎంతలా అంటే తిన్నది మొత్తం కక్కాడు అనమాట. అంత దారుణంగా ఏడ్చాడు. ఇంకా లగేజ్ అంతా ఆటోలో పెట్టేసి స్టార్ట్ అయ్యాము రైల్వే స్టేషన్కి. నైట్ 11 o'clock అనమాట ట్రైన్. ఇంకా 1 అవర్ లేట్గా వచ్చింది. ఇంకా వెళ్తుంటే నాకైతే ఏంటో తెలీదు, చాలా హెడేక్ వచ్చేసింది అనమాట. ఇక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలనిపించదు, అక్కడ ఉంటే ఇక్కడికి రావాలనిపించదు. అలా ఉంటుంది ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి. కానీ పొంగల్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా వెళ్ళాము. ఇంకా ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాము. నైట్ అంతా పడుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా స్వెటర్స్ అయితే స్టార్ట్ చేసాం వేసుకోవడం. ఎందుకంటే మన సైడ్ బాగా చలి ఉంది. ఇంకా ఏసీ నుంచి బయటకు వెళ్తే ఏసీ కన్నా బయటే చలి బాగా ఎక్కువ ఉంది. ఇంకా టీ అయితే తాగడం మానేసా, కానీ ఇంకా టీ కొనుక్కుని మరీ తాగేసా అనమాట ఆ రోజు. ఇంత హెడేక్గా అనిపించింది, చాలా చలిగా కూడా ఉంది. ఏదైనా లాంగ్ జర్నీ చేస్తే మాత్రం ఇద్దరు ముగ్గురం అయితే చాలా బోర్ అనిపిస్తుంది. ఫస్ట్లో మాకు అలా బోర్ అనిపించేది మోక్షి రాకముందు అయితే. ఇంక ఇప్పుడైతే మోక్షితోనే టైం సరిపోతుంది అనమాట. చాలా హ్యాపీగా అయిపోద్ది మా train journey 24 hours అయినా సరే. ఇంకా తర్వాత అయితే టిఫిన్ ప్యాకింగ్స్ అయితే విప్పుతున్నా తిందామని చెప్పి. నిన్న రోటీ చేసా, అలాగే టమోటా ఫ్రై అయితే చేసా. ఎప్పుడు పికిల్ చేసేదాన్ని, కానీ ఇలానే బాగుంది.
Okay.
రోటీ కొంచెం గట్టిగా అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పాపం మా మోక్షికి చాలా బోర్ కొట్టేస్తుంది.
డాడీ హాయ్ చెప్పు నాన్న. మోక్షి తల్లి హాయ్ చెప్పు నాన్న. మోక్షి తల్లి హాయ్ చెప్పు నాన్న. హాయ్ చెప్పు. చెయ్యి పెట్టకూడదు.
మోక్షి బాబుకి బొమ్మ కొన్నాము చెప్పు.
హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు డాడీ. హాయ్.
డాడీ.
ట్రైన్లో పిల్లల్ని కంట్రోల్ చేయడం, అది లాంగ్ జర్నీలో కంట్రోల్ చేయడం చాలా కష్టం అనమాట. ఇష్టమైన స్నాక్స్, ఫ్రూట్స్ ఎన్ని పెట్టినా సరే, కార్టూన్ పెట్టినా సరే కాసేపటి వరకే, తర్వాత అస్సలు ఉండరు.
హాయ్ హాయ్. భాష నేర్చుకోండి మీరు.
ఆరెంజ్ యమ్మీ యమ్మీ అని చెప్పు. Orange yummy yummy. Orange yummy yummy.
నమస్తే అంటే.
ఈవినింగ్ 5 o'clockకి విజయవాడ వచ్చామన్నమాట. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంకా ముందు నార్మల్ టైంలో వచ్చేటప్పుడు అయితే టెంపుల్ అయితే క్లారిటీగా కనిపిస్తుంది కొండపైన. ఈసారి అయితే అంతగా కనిపించలేదు. ఇంకా లాస్ట్ టైం దసరాకి వచ్చేటప్పుడు మాత్రం చాలా వాటర్ ఉండే కృష్ణాలో, ఇప్పుడైతే అంతగా లేదు. ఇంకా మేము వైజాగ్ వచ్చేసరికి 12 o'clock అయిపోయింది. ఇంకా విజయనగరం వచ్చేసరికి 2 o'clock అయిందనమాట. మా మోక్షి మంచి నిద్రలో ఉన్నాడు. దిగిన వెంటనే లగేజ్లు మోసుకొని బయటకు వెళ్ళడానికి మాత్రం చాలా పెద్ద టాస్క్ అనమాట. ఇంకా మా మోక్షి అయితే వెంటనే కాసేపట్లోనే లేచిపోయాడు, అంత మత్తులో ఉన్నాడు కూడా. ఇంకా హోమ్ టౌన్ కదా, దిగిన వెంటనే చూడండి వాడు ఆనందం.
ఎక్కడ వచ్చా?
దారంతా వస్తూ ఉంటూ డ్యాన్సులు కూడా వేసేస్తున్నాడు మా మోక్షి గాడు, ఇంకా ఊరు వచ్చేసామని.
ఏ మోక్షిత్, మోక్షి హాయ్ చెప్పు నాన్న.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్
హాయ్ చెప్పు. ఎక్కడికి వచ్చాడు మోక్షి తల్లి? మోక్షి చాలా హ్యాపీగా ఉన్నాడు విజయనగరం వచ్చిన వెంటనే.
మేము చాలాసార్లు బయటికి తీసుకెళ్తూ ఉంటాం కదా ఇలా రైల్వే స్టేషన్స్కి అవి, కానీ ఎక్కడ ఇంతలా ఎంజాయ్ చేయడు. కానీ ఇదైతే వాడికి బాగా గుర్తుండిపోయింది అనమాట. ఈ స్టేషన్ మాత్రం వచ్చిన వెంటనే చాలా ఎంజాయ్ చేశాడు. తెలిసిపోయింది వాడికి ఇంటికి వెళ్తున్నామని చెప్పి. మా కోసం ఆటో అయితే వచ్చిందనమాట. ఈయన మా ఆయన వాళ్ళ ఫ్రెండే. ఎప్పుడు తినే రిసీవ్ చేసుకోవడానికి ఏ టైం అయినా సరే అన్నీ అయితే వస్తారు. మా మోక్షి అయితే ఆలోచిస్తున్నాడు వెళ్ళడానికి.
చింటి మామ ఉన్నాడు ఇల్లు.
ఎక్సైట్మెంట్తో ముందైతే వెళ్తాడు కానీ ఎక్కడనమాట, మేము వెళ్ళిన తర్వాతే వస్తాడు. కొంచెం భయం ఉంటుంది కదా. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యేసరికి ఇక్కడే 2 అయిపోయిందనమాట. 2, 2:15 అయిపోయింది ఎర్లీ మార్నింగ్. అందుకే టౌన్ ఎంత ప్రశాంతంగా ఉంది. నార్మల్ టైంలో విజయనగరం ఎంత ఖాళీగా ఉంటుంది అసలు, ఈ ఏరియా అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా ఈ టైంలో రావడం వల్ల మాకు నిద్ర లేకపోయినా ట్రాఫిక్ లేకుండా చాలా ఫ్రీగా వెళ్ళిపోయామన్నమాట. బాబోయ్ ఎంత చలిగా ఉందో అసలు. కేరళలో అసలు చలే లేదు, వింటర్ సీజన్ ఉన్నట్టే అనిపించదు. ఏవో హిల్ ఏరియా వైపు వెళ్తేనే ఆ మాత్రం కొంచెం చల్లగా ఉంటుంది. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా చీకటిగా భయంకరంగా అనిపించింది. ఏ విలేజ్ సైడ్ అయినా ఎంట్రన్స్ ఎలానే ఉంటుంది కదా, తోటలు అవన్నీ ఉండి. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల కింద ఎవ్వరూ లేరనమాట. లేకపోతే వచ్చేసరికి రిసీవ్ చేసుకోవడానికి చాలా మంది ఉంటారు. మా మోక్షితో ఆడుకోవడానికి చాలా మంది వెయిట్ చేస్తారనమాట. వాడిని రిసీవ్ చేసుకునే వాళ్ళే ఎక్కువ. ఇంకా లగేజ్లు అవన్నీ పెట్టి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. పదండి.
బజ్జు అది మాడుకుందు.
ఫ్యాన్ వేసి ఫ్యాన్. వచ్చేసరికి లేట్ అవ్వడం వల్ల అందరూ మంచి నిద్రలో ఉన్నారు. కానీ మా మావయ్య మాత్రం పాపం పడుకోలేదు. మార్నింగ్ వరకు వాడిని ఆడిస్తూనే ఉన్నారు. వాడు ఇంకా పడుకోలేదనమాట. మార్నింగ్ ఒక 1 అవర్ పడుకొని ఇంక కిందకి వెళ్ళిపోయాడు అందరినీ పలకరించడానికి. ఇంకా అప్పటి నుంచి ఆటలే ఆటలు. నెక్స్ట్ అయితే పొంగల్ వీడియో పెడతాను. పొంగల్కి వచ్చాం కదా, వీడియోస్ అన్నీ పెడతా చూసేయండి. Bye bye.